गुरु ब्रह्मा गुरु विष्णु हो गुरु साक्षात् महेश्वरात गुरु साक्षात परब्रह्मात तस्माहि श्रीगुरुविनामह आगजानन भक्तना कमगजानन महल निषम अनि कदम तम वन्दे शम्भुममापतिं सुतगुरुं वन्दे जगत्कारणम् वन्दे पन्नगभूषणं मृगधरं वन्दे पशूनां पतिं वन्दे सूर्यशशाङ्कवक्निनयनं वन्दे मुकुन्दप्रियं वन्दे भक्तजनाश्रयं च वरदं वन्दे शिवं शङ्करम् या कुंदेन्द्र तुषार हधवुभ्रवस्ता या, या वीणा वरदंडमंडितक श्वेतपना ब्रह्माच्युतशंकर प्रभृतिर्देव सदा पूजिता सां पा तो सरस्वती भगवती भारतीजाड्या పురుషుడు స్త్రీ పురుషుడు ఎవరు స్త్రీ ఎవరు భూమి స్త్రీ సాక్షాత్తు భగవానుడే పురుషుడు అని చెప్పుకోవాలి పురుషత్వం స్త్రీత్వం అనేది ఏంటి అనేది ముఖ్యంగా కావాలి మగవాడికి మొలతాడు అనేది కడతారు ఈ మొలతాడు ఒకటే అడుగుతున్నారు కానీ మగవాడు వేలికి కూడా ఒక మెట్ట అనేది పెట్టేవాడు పెళ్ళిలో మగవాడికి పెళ్ళి సమయంలో మెట్ట అనేది కూడా ఓడిపెట్టేవాడు అది అన్ని దేశాల్లో లేదు అన్ని రాష్ట్రాల్లో లేదు అన్ని జిల్లా జిల్లాల్లో లేదు కొంతవరకు పరిమితం ఉన్నది అయితే ఆ మెట్టే పెట్టిన తర్వాత తీసేస్తున్నారు ఆడవాళ్ళకి పెట్టిన మెట్టేమో అట్లాగే ఉంటుంది మగవాడికి పెట్టిన మెట్టు మాత్రం తీసేస్తున్నారు కొంతమంది దాకా కూడా వృద్ధాప్యం వచ్చిన దాకా కూడా మెట్ట అట్టి పెట్టిన వాళ్ళని చూశాను మొలతాడు మాత్రం ఎక్కువ మంది కట్టుకున్నారు ఉంచుకున్నారు ఎక్కువ మంది ఉన్నారు మొలతాడు మాత్రం తీయకుండా ఉంచుకున్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు కొంతమంది మొలతాడు కూడా తీసేస్తున్నారు ఈ మొలతాడు ఎందుకు మగవాడికి ఆడ మనిషికి మెట్టే దేనికి అనేది మనకు ప్రధానంగా కావాలి మగవాడికి మొలతాడు ఎందుకు కడతారు అంటే ఆ నడుము దగ్గర కొన్ని నరాలు ఉన్నాయి ఈ నరాల ద్వారా వీర్యోత్పత్తి వస్తోంది తల నరాల దగ్గర నుంచి కూడా వీర్యోత్పత్తి వస్తుంది కానీ ఆ వీర్యోత్పత్తి శాంతం చివరిదాకా రావాలి అంటే మొలతాడు తప్పనిసరిగా అవసరం ఆ నడుము దగ్గర కట్టినటువంటి మొలతాడు కనుక ఉండేటట్లయితే వచ్చింది వచ్చిందంటారు కొంతమంది నరం అంటారు హెర్నియా వచ్చింది నరం జారిపోయింది అది వరిపీజమైంది ఇట్లా రకరకాలైన వ్యాధులు వస్తున్నాయి వీటన్నిటికీ కూడా ధర్మశాస్త్ర రీత్యా చేయవలసినవి చేయకపోవటం వల్లే వస్తున్నాయి మొలతాడు ఉండేటట్లయితే ఏదైనా బరువు పట్టినప్పుడు ఆ నరాల్లోటువంటి శక్తి దారిపోదు ఆ నరాల్ని కిందికి దారిపోకుండా ఆపుతుంది పురుషత్వం నిలుస్తుంది ఎంత వయసు వచ్చినా కూడా మనిషికి తగే వయసుకి తగినటువంటి శక్తి బలం ఉంటుంది అయితే స్త్రీకి వచ్చేవిడికల్లా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మరి ఈ మంత్రి పీరియడ్ రాకుండా ఆగిపోవడం కొంతమందికి ఇప్పుడు జరుగుతుంది ఇదివరకు చాలామందికి ఎక్కువ సంవత్సరాలు కూడా ఉండేది ఈ ఋతు సంబంధమైనటువంటి పరిస్థితులు లేకుండా ఉత్పత్తి ఆగిపోతుంది పురుషుడికి ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత కూడా సంతానం కలిగారు ఎనభై సంవత్సరాలు వచ్చిన తర్వాత సంతానం కలిగితే కొంతమంది అనేవాళ్ళు పెద్దవాళ్ళు అని వాడు మొలతాడు కట్టే మగవాడు అంటారు ఆ మొలతాడు ఉండటం చేత నరాల యొక్క పటుత్వం ఎక్కడ సడలిపోదు మరి ఈ సడలిపోవటం వల్ల మరి నరాలు జారటం ఇట్లా ఆ గద్దల్లో అక్కడ కూడా ఒక బిళ్ళ దాగా కట్టడం బాగా వేడి చేస్తే నొప్పి రావటం ఇట్లాంటివి చాలామందికి జరిగినాయి అది ఆయుర్వేదికలో ఎందుకంటే ఆయుర్వేద వైద్యులతో నాకు బాగా పరిచయం ఉంది కాబట్టి చెబుతూ ఉన్నాను మొలతాడు కూడా చేయకూడదని చెప్పేవాళ్ళు ఆ మొలతాడు కట్టడానికి అది చాలా విశేషమైన పరిస్థితి మొలతాడు ఎవ్వరు ఎప్పుడు చిన్నప్పుడు నామకరణానికి ముందే మొలతాడు కడతారు పేరు పెట్టడానికి ముందు మరి ఆ మొలతాడు కట్టినప్పుడు ఆ మొలతాడు అట్లాగే ఉండాలి నీ మొలతాడు నీ కట్టా అని కొంతమంది పేరు పెట్టి పిలిస్తే ఏన్నా మొలతాడు నువ్వు కట్టావా అని అడిగేవాడు కొంతమంది ఉన్నారు ఆ మొలతాడు కట్టేటువంటి కట్టిన వాళ్ళకి అధికమైన స్వతంత్రం ఉంటుంది ఏది నా పేరు పిలుపులుస్తున్నావు నువ్వు నా మొలతాడు కట్టావా అనేవాళ్ళు కొంతమంది ఉన్నారు ఈ మొలతాడు చాలా విశేషమైంది పురుషుడై పుట్టిన వాడికి మొలతాడు చాలా అవసరం అది పూర్తిగా అందరూ బాధ్యతగా ఈ మొలతాడు కట్టడం కట్టించుకోవటం కట్టిన తర్వాత ఏదైనా పరిస్థితుల్లో తెగిపోయో ఊడిపోయో జారిపోతే వెంటనే మళ్ళీ మూలతాడు కట్టుకోవడం చాలా అవసరం తర్వాత ఈ మొలతాడుతో పాటు బొడ్డు తాయిత్తు అంటారు ఆ బొడ్డుని పూర్తిగా తీ ఊడిపోయిన తర్వాత దాన్ని తాయిత్తులో పెట్టి కడతారు బొడ్డు కోసావా పేరు పెట్టావా నా మొలతాడు కట్టావా మరి బొడ్డు కోసి ఆ బొడ్డుని జాగ్రత్తగా పెట్టి మరి ఆ బొడ్డు మొలతాడు మొలతాడు ఆ బొడ్డు వేసి మొలతాడు కడతారు ఇది ఆ మొలతాడు చాలా విశేషమైంది అది తీసేయదగినది కాదు తీసేయటం వల్ల అనేక సమస్యలకి మనిషి లోనవుతాడు స్వస్తి